హాయ్, అందరూ బాగున్నారా? ముందుగా మమ్మల్ని ఇన్వైట్ చేసిన పెద్దలకి, గ్రామ ప్రజలకి అందరికీ చాలా thank you. నాన్నే ఎస్బీజే ఈవెంట్స్ కూడా చాలా thank you. గోవింద్కి. యూత్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? యూత్ అంతా గట్టిగా ఒకసారి వేసుకోండి. వేరే మైక్ అండి, వేరే మైక్ ఇవ్వండి. ఎవరైనా ఈ అమ్మాయిలా ఉండాలి, ఎబ్బగానే ఇచ్చేస్తుంది, అలా ఉండాలి ఎవరైనా.
మీకంటే ఇచ్చేస్తానండి, అలా అందరికి ఇవ్వలేం కదా.
అవును, నువ్వు ఎవరు ఇంతకీ యాంకర్ ఎవరు చెప్పండి ముందు.
యాంకర్ మిమ్మల్ని పిలుస్తున్నారు ఏంటండి? కాదా?
యాంకర్ ఎవరైనా కూడా నా దగ్గరికి వస్తే మంచిది.
ఏ ఒక్కరంటూ లేరబ్బా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు ఉన్నారు ఇక్కడ.
చెప్పండి.
నేను యాంకర్ని పిలిచా, ఆంటీని పిల్ల. ఎంత దూరం వచ్చింది ఆంటీని చూడడానికా?
ఏ పండు యాంకర్ ఒక్కరు కాదు ముగ్గురు ఉన్నారు.
వచ్చి పిండు పండు
ఏంటి ఆ చెప్పు, ఏంటి పిలుస్తున్నావు ఇందాకటి నుంచి?
ఏం చేద్దామని వచ్చావు ఇక్కడికి?
ఏం చెప్పాలి?
ఏమైనా చేస్తావు నువ్వు పని?
నువ్వేమైనా చెప్తే చేయడానికి రెడీగా ఉన్నా.
ఏదో ఒకసారి చెయ్యు.
ఏ ఏం చేయాలి? కొంచెం అమ్మాయిని చూసి చెప్పు ఏం చేయాలో.
నేనేం లేదు, నేను కూర్చుంటాను, నువ్వు మూమెంట్ చేస్తే నేను చూస్తా అంటున్నాను. నాతో పాటు అందరూ చూస్తారు. చూసేవాళ్ళంతా గట్టిగా వేసుకోండి.
ఆపయ్యా చేస్తాను కానీ బట్ మరి ఇంత పెద్ద స్టెప్స్ కాదు, కొంచెం చిన్నవి చెప్తే నేను చేయగలను.
ఇదిగో, ఏ మీరు పెద్ద పెద్దగా ఉన్నారు, మాకేమో చిన్న చిన్నటి కష్టం ఉన్నారు. సరే, ఒక మాట చెప్తా చూడు.
చెప్పు
ఏదైనా మా కుర్రోళ్ళు ఉంటేనే ఆనందం, అందం, అన్ని ఎంకరేజ్మెంట్ అంతానా.
మరి నేనేం
మీ ఆడవాళ్ళు చేసేది ఏమైనా ఉందా?
ఏంటి మా ఆడవాళ్ళని తక్కువ చేస్తున్నావు నువ్వు?
తక్కువ చేయడం అంటే తక్కువే.
ఏ రకంగా తక్కువ?
ఒకసారి కుర్రోళ్ళంతా గట్టిగా వేసుకోండి. మా వాళ్ళు కుర్రోళ్ళు వేసుకుంటారు.
ఆగండి ఆగండి ఆగండి, పండు కోసం నా కోసం కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే నేను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతా కదా. అది చూసా.
వాళ్ళు వచ్చింది అమ్మాయిల కోసం, ఆంటీల కోసం కాదు. ఆంటీలు అందరు ఇక్కడ ఉన్నారు.
Hello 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 మాస్టర్ గారు, మాస్టర్ గారు, ఇక్కడ అమ్మాయి నాకు కనిపించట్లేదా?
aunty అనుకున్న గట్టిగా వేసుకోండి. ఏంట్రా ఆంటీ అనగానే ఇలా అంటున్నావు? నువ్వు ఆంటీ అని తెలుసు, నువ్వు అమ్మాయివి.
అమ్మాయి అమ్మాయి అన్నానండి, ఆంటీ కాదు.
సరే, నాతో కాదు కానీ మా కుర్రోడు అనిపించు నువ్వు అమ్మాయివని.
అరే తర్వాత అంతా
సరే సరే, నువ్వు అమ్మాయివా కాదు, నువ్వు అమ్మాయి ఆంటీ నేను తెలిచేస్తాను. కానీ ఆంటీ నేను అంటాను, ఎవరైతే ఎక్కువగా అందరూ ఆంటీ అన్నారు అనుకో, నువ్వు ఆంటీవే.
ఓకే. అరే గుర్తు పెట్టుకోండి,
ఆంటీ ఓడి అమ్మ, ఆంటీ ఓడి అమ్మ, ఆంటీ Aunty aunty
గుర్తు పెట్టుకోండి. ఓకే. బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఆంటీ ఆంటీ అన్నారు కదా, నెక్స్ట్ నుంచి పండు మాస్టర్ గారు ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తారు. ఓలమ్మ సలుపు, పల్సర్ బైక్ అన్ని అతనే చేస్తారు, చూసుకోండి. ఓకేనా?
Hello hello.
చలో మన ఎవరి పర్లేదు దీపనమ్మా.
దీపో దీపో ముందు నువ్వు దీపో.
ఓకేనా?
ఓకే. ఏదైనా మా కుర్రోళ్ళు అయితే మీకు వచ్చేది చలిపే,
హలో, ఆడోళ్ళు లేని ఏది జరగదు.
ఆడోళ్ళు లేనిది ఏమీ జరగదు. సూపర్. అరే ఒక్క కుర్రోడు రండి పైకి. మగ జాతి రా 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 త్వరగా రా రా. ఎక్కు, ఇగో ఎక్కు, బాక్స్ ఎక్కు, బాక్స్ ఎక్కు.
అరే
దా నీకు ఈరోజు దోలేదా.
ఏ చాలు చాలు, ఒక్కరు వచ్చారు, చాలు చాలు, ఆగండి ఆగండి ఆగండి.
దా వెనక్కి రండి, వెనక్కి రండి, అందరు వెనక్కి రండి. ఇదిగో మా మగాళ్ళ తరపున ఒక మగాడు
మగాడే వాడు, మగాడు అంటాడు కూడా డౌట్ పడుతున్నారు చూసారా?
మా మగాడు వచ్చాడు. సరే ఆ డౌట్ కాదు,
అది ఎక్కడ ఒకసారి లేడీస్ అందరూ ఒకసారి వేసుకోవాలి. ఆహా, ఓయ్
వెళ్ళి గిన్నెలు తోముకోండి వెళ్ళి. అర్థమైందా? మీ పని అదే.
మేం గిన్నెలు తోమకపోతే మీకు ఫుడ్ కూడా ఉండదు.
మీ అయితే మీకు దమ్ముంటే మా అంటే అవ్వదు. చేశాడు మా వాడు.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను కూడా గడ్డం గీసుకోను.
డైలాగ్ ఎలా చెప్పకూడదు, మా వాడిలా చెప్పాలి. ఒకసారి మళ్ళీ చెప్పరా.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా.
అరే ఎక్కడుందిరా, అరే ఎక్కడుందిరా నీకు గడ్డం?
ఆల్రెడీ తీసుకునే వచ్చావు నాన్న, పక్కెళ్ళి ఆడుకోమా.
ఏ ఆగండి, వీడికి అసలు గడ్డం ఎక్కడుంది?
సరే సరే
గడ్డం తీసుకోవడానికి ఇది నేను ఒప్పుకోను. అప్పుడు మాట్లాడు.
ఒరే తమ్ముడు, సరే సూపర్, నువ్వు డైలాగ్ చెప్పేసావు. మా ఊర్లో డాన్స్ చేయగలవా?
Yeah of course.
ఏ తమ్ముడు, ఆవాలు ఆవాలు ఉంటాయి కదా మా ఊరికి, ఏరో ఒకసారి దా మా ఊర్లో డాన్స్ చేయాలి నువ్వు. పెట్టు సౌండ్ పెట్టు, గిప్పనాలి ఒకసారి. తమ్ముడు రెడీ కదా? అన్ని రెడీగా ఉన్నావు.
అన్నిటికీ సిద్ధమయ్యే వచ్చాడు అనమాట.
ఓరే కాదు,
ఈలోగా వచ్చేస్తున్నాడు.
ఇదేనా మూమెంటా? సూపర్
అయిపోయింది. ఏం పోలేదు, నేను చెప్తున్నా, నువ్వే మైక్ తీసేసావు.
ఒక నిమిషం ఉండు. ఇప్పుడు మా వాడిని చూడు తమ్ముడు, ఒకటే కొంచెం చెప్పరా.
ఫస్ట్ ఫస్ట్
1 1 1 2 2 3 3 4 4 4
అరే ఏం చెప్తున్నావురా?
ఒరే అరే అరే ఒరే ఏం చెప్తున్నారు? చెప్తారా?
1 1 1, 1 2 2, 2 3 1 3
పోయింది పోయింది పోయింది.
కన్ఫ్యూజ్ చేశాను.
అబ్బచ్చా
మొగ్గ మొగ్గై పల్టి మొగ్గై
అంటే
పల్టీ దొంగ
ఇంకోటి
ఏ ఏ కొంచెం చూసి చెప్పండి.
ఏరా ఎయ్యు. ఎయ్యి. నువ్వే.
అలాంటి వేసావనుకో.
పోయింది పోయింది. అబ్బాయిలు గెలుస్తారు. ఆగాగు. ఒరే, ఒక మగాడికి ఒక మగాడు ఎత్తనే ఉంటదా?
కాదు, అవసరమా నీకు?
అరే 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 అరే, మీరు ఇక్కడ గమనించాలి.
నీకు ఇది అవసరమా? పెద్ద పెద్ద హీరో పోయావు లోపలికి, అవసరమా?
మాస్టర్ గారు, మాస్టర్ గారు,
బాబాయ్, వాడెవడో కానీ వచ్చేసి ఆ, ఆ, ఆ. అయ్యో బాబాయ్.
వాడికి తెలిసిన.
నీకు అలాగే.